మడి అనే అంశం పూర్తిగా వివరించగలరు. ఇంకా మూడో ఎపిసోడ్లోకి వచ్చాము ఇప్పుడు మనం. నేను మొదట్లో చెప్పాను, నాకు గుర్తున్న అంశాలని కూడా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాను. ఇవన్నీ కూడా ప్రాంతీయంగా పెద్దగా భేదం లేనివి. మీకు ఏదైనా మళ్ళీ కొన్ని విషయాలు కొత్తగా అందులో ఈ మడి ఆచారాలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలని కోరిక కనుక ఉంటే వాటిని మీరు ఇమీడియట్గా తెలియజేస్తూ ఉండమని చెప్పేసి సూచిస్తున్నాను. ఇక్కడ ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవాలి, దేహం శుభ్రం చేసుకోవాలని చెప్పాను. రాత్రిపూట నిద్రకు వెళ్ళే సమయానికి మన ఇంట్లో భోజనం చేసిన పాత్రలన్నీ కూడా ఎంగిలి వస్తువులు అంటారు, వాటిని లోపల ఉంచకూడదు. దేవతలు మరి రాత్రి మన దేవుడి మందిరంలో ఉన్నారు, వాళ్ళు నిద్రిస్తారు. ఆ సమయంలో మీరు అక్కడ దేవతలు రాత్రిపూట మన ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ఎంగిలి వస్తువులు అట్లా పెట్టుకోవడం మంచిది. పగలు పెట్టుకోవచ్చా అంటారు, పగలు కూడా పనికిరాదు. అందుకోసమే తిన్నా తాగిన ఈ రెండింటికి సంబంధించినటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికప్పుడు వెంటనే సద్యస్కాలం వెంటనే శుభ్రం చేయమంటారు. అక్కడ అట్టే పెట్టదురా అని. నీకు ఓపిక లేదు చేసుకోలేదు. నీకు మొట్టమొదటి చెప్పారండి, బాలుర విషయంలో, వృద్ధుల విషయంలో, అనారోగ్యవంతుల విషయంలో ఈ ధర్మశాస్త్రం అప్లికేషన్ లేదు అని. అది మీరు గమనించుకోవాలి, ప్రతి పాయింట్కి కూడా అప్లై చేసుకోవాలి. సరే, ఈ ప్రత్యక్ష నారాయణ స్వరూపం సూర్యభగవానుడు వచ్చేలోపుగానే ఇల్లు శుభ్రం చేసే ప్రయత్నంలో ఉన్నాం. ఈ ఎంగిలి వస్తువులు మాత్రం ఎప్పటికప్పుడు కడిగేమన్నాడు. ఒకవేళ పని అమ్మాయిని పెట్టినాం కాబట్టి మన అహంకారంతో అమ్మాయి చేత పని చేయించాలి, నా ఎంగిలి వస్తువులు అమ్మాయి చేత చేయించాలనేటువంటి దరిద్రపు ఆలోచనలో కనుక మనం ఉంటే, ఎందుకంటే మన వాళ్ళు పని వాళ్ళని గౌరవించారు కాబట్టి శాస్త్రంలో అట్లా పెట్టారు, ఎంగిలి వస్తువు ఇంట్లో అట్టే పెట్టడం మంచిది కాదు అనే విషయాన్ని. అది తప్పు. దేవతలు సంచారం చేస్తూ ఉంటారు. ఏమో నీకు ఈశాన్యంలో అక్కడ శివుడు సంచారం చేసే ప్రదేశం అని చెప్పారు, ఉత్తరం కుబేర స్థానం అని చెప్పారు, తూర్పు ఇంద్రస్థానం అని చెప్పారు. అలాంటి చోట వాష్ ఏరియాలు పెట్టి అక్కడ కనుక ఎంగిలి వస్తువులు వేస్తూ ఉంటే మరి భగవంతుడు సంచారం చేసే ప్రదేశాలు కదా అవన్నీ. ఆయన ఎట్లాగా ఒకవేళ కూర్చుని అర్చన చేసుకుంటే వెంటనే ఆ ఎంగిలి వస్తువులే కనబడుతుంది, తప్పు కదా. అందుకోసం ఎంగిలి వస్తువులు కాదు. అందుకోసం కనీసం తిన్న తర్వాత నీకు అంత అహంకారంగా ఉంటే కనీసం అక్కడ ట్యాప్ దగ్గర ఒకసారి అట్లా అనేసి అక్కడ పడేస్తే తర్వాత మనం వచ్చి వస్తుంది. ఆ తిన్న పదార్థాలు శేషాలు ఏం లేకుండా పడేమని. అందుకోసం రాత్రిపూట ఇంట్లో ఎంగిలి వస్తువులు ఉంచొద్దంటారు. సరే, ఇంక వంట సామాగ్రి ఉన్నాయి, ఈ ఎంగిలి వస్తువులు ఇంట్లో ఉంచొద్దు అనే మాట అనేది ఎక్కడ పుట్టుకొచ్చిందంటే అసలు భోజనం చేసిన వెంటనే ఎంగిలి సామాన్లు కడిగేసేమనే విషయం, ఎంగిలి పాత్రలు కాదు, నాకు పని చేత చేర్చుకోవాల్సింది అట్లాగే ఉంది నాకు ఆలోచన అనేటువంటి దౌర్భాగ్యపు మానసిక వ్యవస్థలో ఉంటే కనుక ఆ సందర్భంలో భాగంగా వెంటనే కడగలేకపోతే కనీసం ఇంట్లో ఉంచకుండా బయట పారేయండి అయ్యా, కాంపౌండ్లో వాష్ ఏరియాలో పడేసుకోండి, మనం నివాసం ఉండే లివింగ్ ఏరియాలో మాత్రం ఉంచొద్దు అనేది రెండు రకమైనటువంటి మాటగా చెప్పొచ్చారు. కానీ ఎప్పుడు పడేసినా సరే ఆ గ్లాస్ తొలిచి అక్కడ పడేయడమో, తాగిన కాఫీ గ్లాసు టీ గ్లాసు అట్లా అనేసి నీళ్ళు పోసి అక్కడ పడేస్తే తర్వాత అమ్మాయి పని వాళ్ళు ఎవరో వాష్ మ్యాన్ లేకపోతే వాష్ ఉమెన్ ఎవరో వస్తారు, వాష్ చేసేవాళ్ళు, వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారు. తర్వాత విషయం. అలాగే ఆ టిఫిన్ ప్లేట్స్, భోజనం ప్లేట్స్ అవి కూడా ఒకసారి పంపు దగ్గర అట్లా అనేసి ఇక్కడ పడేస్తే దాంట్లో తిన్నటువంటి శేషాలు పోతాయి. అప్పుడు కొంతవరకు దోషం తక్కువ. ఎంగిలి వస్తువు అయినప్పటికీ కూడా కొంత నీళ్లు పోసి పెట్టాం కాబట్టి అనేది అది కూడా చేయకపోతే మహాదారిద్ర్యం అవుతుంది. సరే, ఇంకా వండుకున్న పాత్రల తాలూకు పాత్రలు ఉంటాయి కదా, వంట పాత్ర సామాగ్రి, అవి బయట పారేసి ఇల్లంతా వంటిల్లు కడిగేసేసి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే పూజకి వంటింట్లో చేస్తూ ఉంటారు సహజంగా. పూజా సామాగ్రికి సంబంధించినటువంటి దాంట్లో మహానైవేదన చాలా ప్రధానమైంది. ఆ మహానైవేదన వండే ప్రదేశం వంటిల్లు కాబట్టి దేవతా మందిరాన్ని వంటింటిని రోజున శుభ్రం చేసుకోవాలి. మరి దేవతా మందిరాన్ని రాత్రిపూట కడగచ్చా? వంటిల్లు రాత్రిపూట కడగచ్చా? కడగకూడదు. మరి పొద్దునే లేవగానే తడిగుడ్డతో దేవతా మందిరం తుడుచుకోవడం, ఆ దేవతా మందిరంలోకి స్నానం చేస్తే కానీ వెళ్ళకూడదు కాబట్టి ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు బాధ్యత తీసుకుని దానికి వెళ్ళి శుభ్రం చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళు పూజా కార్యక్రమం చేసుకుంటూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. వంటిల్లు మాత్రం పొద్దునే స్నానం చేసే ముందే ఇల్లంతా శుభ్రం చేసేసుకోవాలి. అందుకోసమే నిద్ర లేచేసరికి అక్కడ ఇంట్లో ఎంగిలి వస్తువుల్ని మొట్టమొదటి ప్రారంభం ఎంగిలి వస్తువులతో ఉండకూడదు కాబట్టి ఇంట్లోనే ఎంగిలి వస్తువులు ఉంచొద్దన్నమాట అన్నారు. ఎప్పుడు చెప్పినా సరే, మీరు ఎన్ని మాటలు చెప్పినా సరే పని వాళ్ళని మన శాస్త్రం గౌరవించింది. ఈ గౌరవించలేదని చెప్పి చాలా సినిమాలు షికార్లు ఏవో వస్తుంటాయి, ఇవన్నీ కూడా వినొద్దు. ఇంట్లో అంట్లు తోమే వాళ్ళని, బట్టలు ఉతికే వాళ్ళని కూడా చాలా గొప్పగా గౌరవించారు. అందుకోసం వాళ్ళకి ప్రత్యక్షంగా ఎంగిలి వస్తువులు ఇవ్వద్దు అనే దానికి ఈ నియమాన్ని ఏర్పాటు చేశారు. ఇది గమనించుకోండి. భారతీయ ధర్మశాస్త్రం పని వాళ్ళకి ఇచ్చినంత గౌరవం ప్రపంచంలో ఏ కమ్యూనిటీ కూడా ఇవ్వలేదు అని రూఢిగా చెప్పవచ్చు. మనం ఆచరించట్లా, ఆచరణలో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా దౌర్భాగ్యులు అయిపోయారు. అంతేగాని ఆచరణ చేయడానికి మాత్రం మన మహర్షులు చక్కటి కట్టడి ఏర్పడేశారు. అట్లాగే స్నానం చేసే విషయంలో కూడా ఈ బట్టలు, విడిచిన బట్టలు ముట్టుకుంటే దరిద్రం రాబాయి. నిజంగా విడిచిన గుడ్డ దరిద్రం అండి. ఎవరికైనా దరిద్రం పట్టించాలని ప్రత్యేకంగా చేతబడి చేయక్కల్లా, వాడికి మాటి మాటికి విడిచిన గుడ్డలు తగిలిస్తూ ఉంటే చాలు. నిన్న వదిలేసిన గుడ్డలు వాళ్ళు తగిలిస్తే చాలు, వాడికి దరిద్రం పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. వాడికి తెలిసేలాగా అంటించాలి అది కూడా. రే నేను విడిచిన గుడ్డని తగిలిస్తూ ఉంటే రోజు వాడికి వాడు వెంటనే స్నానం చేయలేకుండా ఉంటే వాడు భ్రష్టు పెట్టిపోతాడు. చేతబడి ప్రత్యేకం చేయట్లేదండి. చేతబడులు ఉంటారు, ఉన్నాయో తెలియదు తర్వాత విషయం. మనిషి నాశనం అయిపోవాలంటే వాడు కూర్చుని ఆఫీసులో విడిచిన గుడ్డలు పడేయడం, వాడు కౌంటర్ మీద విడిచిన గుడ్డలు పడేయడం, పడేసిన వాడికి కూడా దరిద్రం పడుతుంది. ఎందుకంటే మహాలక్ష్మి మీద కౌంటరు, మహాలక్ష్మి మీద విడిచిన గుడ్డ పడేసిన దరిద్రం వాడికి పడుతుంది. అందుకోసం మన వాళ్ళు ఏం చేశారంటే, నువ్వు ఒంటి మీద కట్టుకున్న గుడ్డలు అంటే నువ్వు ఎప్పుడు విడిస్తే అప్పుడు తడిపేశారా నాయన, స్నానం చేస్తూ తడిపేశారా బాబు అని చెప్పాడు. ఎందుకంటే కట్టుకున్న గుడ్డకి మన శరీరానికి ఉన్న మాలిన్యం ఉంటుంది. అది విడిచిన గుడ్డ, ఆ విడిచిన గుడ్డతో ఖచ్చితంగా చెప్పాలంటే దరిద్రాలు పరాకాష్ఠకు వెళ్ళిపోతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. డబ్బులో పడే సెట్టు పెడతారు, అటు చిట్టు తగులుతూనే ఉంటారు. పూజల మధ్యలో కూడా వీళ్ళు తగిలే వాళ్ళు ఉన్నారు, ఏదో పనుండి అటువైపు వెళ్తూ వంట చేసుకుంటే వీళ్ళు తగిలే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నిజంగా చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భాలు ఉన్నాయి. కాదంటే ఒప్పుకోరు, వీళ్ళు మరీ చేదస్తుండే అంటూ ఉంటారు. ఇది ప్రాక్టికల్. నేను పూజ చేసుకోను, నాకు దేవుడు అక్కర్లేదని వాడు ఎట్లా ఉన్నా వాడికి సంబంధం లేదు. నేను చెప్పే మడి ఆచారం సంబంధించిన ధర్మాలన్నీ కూడా పూజా పునస్కారంతో నేను భారతీయ సనాతన ధర్మాన్ని పాటిస్తాను అన్నవాడి కోసమే. ఇది ప్రతివాడి కోసం కాదు. ప్రతివాడు అప్లై చేసుకుని నేను తప్పు చెప్పానట్టుగా మాట్లాడితే సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
పూజ చేసుకుంటాను, భారతీయ సనాతన ధర్మాన్ని పాటిస్తాను అన్నవాళ్ళు. ఎందుకంటే ఫోన్లు చేసిన వాళ్ళందరూ వాళ్ళే. నేను వాళ్ళను ఉద్దేశించే ఈ ధర్మ సందేహాల్లో మడికి సంబంధించిన విషయం. మడిని నేను పూజ చేయను, నాకు దేవుడు అక్కలేని వాడు, నీకెందుకు అసలు విషయం కాబట్టి నీకు అడగకూడదు, వినక్కర్లేదు, సమాధానం చెప్పక్కర్లేదు. ఇక్కడ ఆ విడిచిన గుడ్లు ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ఆలోచిస్తే అన్నీ కూడా నిద్రపోతున్నాం కాబట్టి శుచి అనే పేరుతో మన వాళ్ళు కట్టడి ఏర్పడేశారు. నిర్మాల్యం అంటే శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని పోగొట్టుకుంటున్నాం అనేదానికి ఇది సైన్సే కాదంటే ఎట్లా కుదురుతుంది? దంతధావనం చేసుకోవడం సైన్స్ కాదా? అది మన వాళ్ళు నియమం పెట్టారు. ఎందుకంటే ఆ నోట్లో ఉన్నటువంటి తుంపర్లన్నీ ఎక్కడ పడితే అక్కడ పడుతూ ఇల్లంతా ఎంగిల్ చేయడం, ఒకచోట కూర్చుని చెయ్యి అన్నారు. తప్పే ఉంది అందులో? భారతీయ సనాతన ధర్మం చెప్తున్నా అట్లాగే చేయాలా, మేము తిరుగుతా చేస్తున్న నష్టం ఏంటి అని అడిగేవాళ్ళు ఉన్నారు. అది మూర్ఖపు వ్యవహారం అవుతుంది. అర్థమైందా? అలాగే మూత్ర విసర్జన కూడా నడుస్తూ చెయ్యి, మల విసర్జన కూడా నడుస్తూ చెయ్యి, ఎంత మాలిన్యం అవుతుందో. అవి చేయవే, అది కూడా భారతీయ సనాతన ధర్మం చెప్పింది, ఒక చోట కూర్చుని చేయమని చెప్పింది. మలమూత్రాదులు విసర్జన కూడా అంత శౌచంతో మనం ముందుకు వెళ్ళాలి. అంతర్గతంగాను బహిర్గతంగాను కూడా మనం శౌచాన్ని పాటిస్తే, శుచిగా ఉంటే మన మనసు, మన చుట్టూ వాతావరణం ప్రశాంతంగా ఉంటే మన మనసు ఆ ఉపాసనాకాండ మీదకి బాగా లగ్నమై వెళ్తూ ఉంటుందనే ఉద్దేశంతోనే ఇవన్నీ ఏర్పాటు చేసుకొచ్చారు. అలాంటి ప్రయత్నంలో భాగంగా ఈ ఎంగిలి వస్తువులు, విడిచిన గుడ్డలు వీటికి మాత్రం చాలా ప్రాధాన్యం ఇచ్చారు. ఇవి చాలా దరిద్రమైన మనిషిని దరిద్రాన్ని బట్టి చేస్తూ ఉంటాయి కాబట్టి ఈ రెండింటిని మాత్రం మెయింటైన్ చేయనున్నారు. అందుకోసం విడిచిన గుడ్డ ఎవరికి ఇవ్వకూడదు. సాకలి వారిని కూడా చాలా గౌరవించింది భారతీయ సనాతన ధర్మం. గౌరవించలేదు అనేటువంటిది మనుషుల యొక్క ప్రవర్తన. శాస్త్రం మాత్రం గొప్పది. శాస్త్రంలో మన సనాతన ధర్మం వాళ్ళందరినీ గౌరవిస్తూ వచ్చింది. కాబట్టి ఏంటంటే విడిచిన గుడ్డలు డైరెక్ట్గా ఇవ్వద్దు, ఎంగిలి పాత్రలు డైరెక్ట్గా ఇవ్వద్దు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఏమి అక్కల అవి రెండు పాటిస్తే చాలా దరిద్రానికి దూరంగా ఉంటాం మనం. ఈ రెండు విషయాలు అందరూ కూడా బాగా అటాచ్ చేసుకుంటున్నారు, దరిద్రానికి బాగా వెళ్ళిపోతుంది. వంటింట్లో పక్కనే వాషింగ్ మెషిన్, వంటింట్లో పక్కనే అంట్లు తోముకోవడం, గ్యాస్ గట్టు ఎంగిలి రెండు పక్క పక్కనే ఉంటాయి, వండుకునేది ఎంగిలి రెండు కూడా ఇవే. ఇంకా <clears throat> మరి చూడండి, ఇందులో ప్రొద్దున్నే కాలకృత్యాలు తీర్చుకుంది వీలుగా ఆహార నియమాలు ఏర్పాటు చేశారని చెప్పారు రెండో ఎపిసోడ్లో మీకు. మరి ఎంత సైన్స్ అండి ఇది. ఎర్లీ అవర్స్లో నీకు శరీరం లోపల భాగం అంతా కూడా శుభ్రం అయిపోతే నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. దీనికి దానికి రిలేషన్ ఉంది. కేంద్ర నాడీ మండలం పర్ఫెక్ట్గా పనిచేయాలి అంటే కనుక లోపల మాలిన్యం ఉండకూడదు. అందుకోసం ఎర్లీ అవర్స్లో మలమూత్రాదుల విసర్జన పూర్తి చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా కూర్చునే మొహం కడుక్కోవడం అంటే దంతధావనం చేసుకోవడం కార్యక్రమం మొదలెట్టండి, ఎంత బాగుంటుందో. మలమూత్రాదులు విసర్జన చేసిన ఆహారం తీసుకున్న వెంటనే కాళ్ళు కడుక్కోవడం, నోట్లో నీళ్లు పోసుకుని గండూషం అంటారు, పుక్కులించి ఉమ్మేయాలి. నోట్లో నీళ్లు పోసుకుని పుక్కులించి ఉమ్మేయాలి. ఆ పుక్కులించి ఉమ్మేసే కార్యక్రమాన్ని మూత్ర విసర్జనప్పుడు 4 సార్లు, మల విసర్జనప్పుడు 8 సార్లు చెప్పుకుంటూ వచ్చాడు. ఇట్లా చేయడంలో కారణం ఏంటంటే నోట్లో దంతక్షయం పోతుంది, దుర్వాసనలు పోతాయి. దుర్వాసనలు పోవడం, దంతక్షయం పోవడం సైన్స్ కాదని ఎవరంటారు? ఇవాళ ప్రతిసారి తిన్న వెంటనే బ్రష్ చేసుకోవడం పెట్టారు, పళ్ళు అరిగిపోయి, కాల్షియం అరిగిపోయి, పళ్ళు ఊడిపోయి.
మనవాడు అట్లా కాకుండా నీళ్ళతో చేయరా అన్నాడు. అలా రోజు మొత్తం మీద ఒక 5-6 సార్లు కనీసం మూత్ర విసర్జనకి వెళ్తారు, 2 సార్లు మల విసర్జన చేయమని చెప్పాడు ఉదయం సాయంత్రం. అలాగా మరి భోజనం 2 సార్లు చేస్తారు. ఇట్లా మొత్తం మీద ఒక 10 సార్లు గండూషం చేస్తే నోట్లో దుర్వాసన ఉంటుందా? నీ దంతక్షయం ఉంటుందా? పూర్వకాలం వాళ్ళు అందుకోసం 80 ఏళ్ళు వచ్చినా 90 ఏళ్ళు వచ్చినా పళ్ళతో అట్లా ఉన్నారు. మనకేమో వాళ్ళ దంతాలని కూడా 50 ఏళ్ళకే ఊడిపోతున్నాయి, కట్టుడు పళ్ళు కుట్టుడు పళ్ళు ఉంటున్నాయి మనకి. మన ఆచారంలో సైన్స్ ఉందండి, కాదనడానికి ఎవరు సరిపోరు. అది గమనించుకోవాలి, పాటించాలి. అనుష్ఠించిన వాడికి తెలుస్తుంది, కాని వాడికి తెలియదు. ఇక ఆ విధంగా ఈ మనం కట్టుకుని నిద్రపోయినటువంటి వస్తువులు, బట్టలు, తిన్న పాత్రలను కూడా శుభ్రం చేసాం, ఇల్లు వాకిలు శుభ్రం చేసాం. ఇది కూడా మడికి సంబంధించిందే. ఇది లేనిదే అవ్వదు. నిర్మాల్యం లేనిదే పూజ ఎక్కడ వస్తుంది? అలాగే శరీర నిర్మాల్యం లేనిదే శౌచం ఎక్కడ వస్తుంది? శౌచం లేనిదే మడి ఎక్కడ వస్తుంది? అక్కడ ఇంకా స్నాన విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఈ స్నాన విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. స్వస్తి.